Vijayawada నగర ప్రజలు వీకెండ్లో ఆహ్లాదాన్ని పొందేందుకు ఉండే ఒకే ఒక ప్రాంతం భవానీ ద్వీపం. జిల్లా వ్యాప్తంగా చూస్తే ప్రజలకు అందుబాటులో ఉన్నది ఈ ఒక్క ప్రదేశమే. ఇక పార్కుల విషయానికొస్తే నగరంలో దాదాపు లేవనే చెప్పాలి. రాఘవయ్య పార్కు, రాజీవ్ గాంధీ పార్కులు ఉన్నప్పటికీ అరకొర సౌకర్యాలే. చేసేది లేక ఆ పార్కుల్లోనే కాస్తంత సేద తీరుతారు. కొంచెం ఖర్చుతో కూడుకున్నప్పటికీ భవానీ ద్వీపం ఒక్కటే. ఇది కూడా నెల రోజుల క్రితం సంభవించిన వరదల కారణంగా పూర్తిగా దెబ్బతింది. ద్వీపంలో ఉన్న రిసార్ట్స్తో సహా మునిగిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే కళావిహీనంగా మారింది. పూర్తిగా ఇసుక మేటలు వేసింది. దీనిని పునరుద్ధరించేందుకు పర్యాటక శాఖ పనులు ప్రారంభించింది. ఇది అందుబాటులోకి రావాలంటే కనీసం మూడు నుంచి ఆరు నెలల సమయం పడుతుంది. కృష్ణా బ్యారేజ్ పైభాగాన నది మధ్యలో ఒక పెద్ద ఐలాండ్. నది బయట ఒడ్డున నిలబడి ఒక్కసారైనా Bhavani Island చూసి రావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఐలాండ్ అంతా చెట్లతో కప్పబడి ఉంటుంది. చుట్టూ నీరు, మధ్యలో పచ్చని చెట్లు, హాయిని గొలిపే వాతావరణం. టూరిజం శాఖ వారు భవానీ ఐలాండ్ను బాగా అభివృద్ధి చేశారు. భవానీపురంలోని బర్మ పార్క్ నుంచి నదిలో విహరిస్తూ పరిసరాలు చూసుకుంటూ యాత్రికులు సందడి చేస్తుంటారు. ఐలాండ్లో ఉన్న హోటల్స్, ఆట స్థలాలు, అమ్యూజ్మెంట్ పార్క్, చిన్నపిల్లలు ఆటాడుకునే ప్రత్యేక ప్రాంగణం, మధ్య మధ్యలో ఉన్న ఖాళీ స్థలాల్లో సేద తీరేందుకు ఏర్పాటు చేసిన బల్లలపై యాత్రికులు కూర్చుని సరదాగా గడుపుతారు. అక్కడి ప్రదేశాలు, నది, చుట్టూ ఉన్న ఇళ్లు, చెట్ల పొదలు, చుట్టూ కనిపించే కొండలు వంటి ప్రకృతి సౌందర్యం గురించి కథలు కథలుగా చెప్పుకుని ఆనందిస్తారు. ఇది నూట ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంతో భారతదేశంలోని అతిపెద్ద నదీ ద్వీపాలలో ఒకటిగా ఉందని పెద్దలు చెబుతుంటారు. ఇందులో robotic dinosaur park, garden maze, mirror maze, golf, badminton simulator, cycling వంటివి ఉన్నాయి. వరదల కారణంగా ఇప్పుడు భవానీ ద్వీపం లోపల నీరు తగ్గి నెల రోజులైంది. బెర్మ పార్క్ కూడా పూర్తిగా పాడైపోయింది. వరదల కారణంగా Bhavani Island సుమారు పన్నెండు అడుగుల పైన వరద నీటిలో మునిగిపోయింది. ఇసుక మేటలు వేసి పేరుకుపోయింది. పెద్ద పెద్ద ఇసుక దిబ్బలు ఏర్పడ్డాయి. ఐలాండ్లో ఉన్న ఏ ఒక్కటి కూడా పనికి రాకుండా పోయింది. తిరిగి పునరుద్ధరించాలి. మూడు నెలలు సమయం పడుతుందని అధికారులు చెబుతున్నా ఇంకా ఎక్కువ సమయం పట్టే అవకాశముంది. హోటల్ నిర్మించేందుకే చాలా సమయం పడుతుంది. ముందు ఇసుకను పూర్తిస్థాయిలో తొలగించాల్సి ఉంది. అధికారులు ఇప్పటికే పునరుద్ధరణ పనులు చేపట్టారు. ద్వీపాన్ని ఆనుకుని ఉంచిన బోట్లు కూడా తిరగబడి ద్వీపం లోపలికి నెట్టుకుని పోయాయి. ద్వీపం చుట్టూ భూమి కోతకు గురైంది. వరద వేగానికి ద్వీపం ప్రవేశ మార్గం వద్ద ఉన్న జట్టి కూడా ద్వీపంపైకి ఎక్కేసింది. టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఇటీవల ఐలాండ్ను సందర్శించారు. జరిగిన నష్టాన్ని అంచనా వేసిన అధికారులు మంత్రికి వివరించారు. సుమారు పది కోట్ల వరకు నష్టం జరిగిందని చెప్పారు. నది దాదాపు మూడు మీటర్ల వరకు వెలుపలికి కోసుకొచ్చింది.
దూర ప్రాంతాల నుంచి వచ్చిన సందర్శకులే కాకుండా విజయవాడ నగరంలోని స్థానికులు కూడా సాయంత్రం వేళ భవానీ ద్వీపం వెళ్లి ఆనందిస్తుంటారు. ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన ద్వీపాన్ని పునరుద్ధరించే ప్రయత్నాలు సాగుతున్నాయి.